వర్షాలు కురుస్తున్నాయి, అక్కడక్కడ అతి నుంచి అత్యంత భారీ వర్షాలు కూడా నమోదవుతున్న పరిస్థితి. రాష్ట్రంలో ఇంకెన్ని రోజుల పాటు ఈ వర్షాలు కురిసే అవకాశం ఉంది? ఏ జిల్లాల పైన వర్షాల తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉందంటారు?
మనకి ఈ నెల పదమూడో తారీఖున ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. అది అక్కడ రెండు రోజులు కొనసాగిన తర్వాత పదహారో తేదీ నాటికి తీరాన్ని దాటి ఇలా వాయువ్య దిశలో ప్రయాణించి బలహీనపడింది. అయితే నిన్న మళ్ళీ అదే ప్రాంతంలో మరొక అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. ఇది పదమూడో తారీఖున ఏర్పడిన అల్పపీడనం కంత మరికొంత తీవ్రత ఎక్కువ ఉంది. క్రమేపీ ఈ రోజుకి మరింత బ- బలపడి బ- శక్తివంతమైన అల్పపీడనంగా మారింది. ఈ రోజు సాయంత్రానికి మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంది. వాయుగుండంగా మారిన పిదప రేపు మళ్ళీ ఇది కూడా వాయువ్య బ- దిశలో ప్రయాణించి మన తూర్పు కోస్తా ఆంధ్ర తీరం, దక్షిణ ఒడిశా ఈ ప్రాంతంలో తీరాన్ని దాటి మనకి క్రమేపీ వీకెన్ అయ్యే అవకాశం ఉంది. అయితే ఈ పీరియడ్ లో మనకి ఈ తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా మనకి north east Telangana and north Telangana ఈ జిల్లాల్లో విస్తృతంగా మనకి వర్షాలు పడే అవకాశం ఉంటుంది.
రాష్ట్రంలో లోటు వర్షపాతంగా ఉన్నది కదా, ఇప్పుడు ఈ వ- కురుస్తున్న వర్షాలతో ఏమైనా ఎక్సెస్ గా నమోదైన పరిస్థితి ఉందంటారు?
ఆ, మనకి ఈ ఆగస్టు ఒకటో తారీఖు నాటికి ప- మనం ప్లస్ టూలో ఉన్నాము. ఆ తర్వాత మళ్ళీ వర్షపాతం లోపించడం వల్ల మైనస్ ఎయిట్ లో ఉన్నాము. మొన్న పదమూడో తారీఖు నాటికి ఈ అల్పపీడనం ఏర్ప ఏర్పడక ముందు రాష్ట్ర వ్యాప్తంగా లోటు చూసుకున్నట్టయితే పదమూడు శాతం లోటులో ఉంది. అయితే ఈ రోజు ఉదయానికి నిన్నటి పడిన వర్షాలకి మనం ప్లస్ ఫోర్టీన్ కి చేరుకున్నాం.
ఏ జిల్లాలో?
మనకి నిర్మల్ జిల్లాలో అత్యధికంగా లోటు కొనసాగుతుందండి. ఎందుకంటే నార్త్ తెలంగాణ జిల్లాల్లో యావరేజే ఎక్కువ ఉంటుంది. నార్త్ తెలంగాణ జిల్లాలో జనరల్ గా రెయిన్ఫాల్ ఎక్కువ ఉంటుంది. సో నిర్మల్ జిల్లాలో మనకి ఇంకా నలభై శాతం లోటు కొనసాగుతుంది.
హైదరాబాద్ లో ఇవాళ వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు?
హైదరాబాద్ లో ఈ రోజు మనం మూడు జిల్లాలకి కూడా ఎల్లో అలర్ట్ ఇవ్వడం జరిగిందండి. ఎల్లో అలర్ట్ అంటే ఐదు నుంచి ఏడు సెంటీమీటర్ల వరకు సిటీలోని వివిధ ప్రాంతాల్లో వర్షం పడే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల కొంచెం ఇంటెన్స్ స్పెల్స్ కూడా ఈ రోజు ఈవినింగ్ నైట్ అవకాశం అయితే ఉంది.
అల్పపీడనాలు కానీ ఆవర్తన.
సో ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే ఈ అల్పపీడన ప్రభావంతో తీవ్ర వాయుగుండంగా మారడం వల్ల భారీగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. అయితే దీంతో మనం చూసుకున్నట్లయితే మనకి రేపు కూడా అంటే మంగళవారం కూడా చాలా జిల్లాలకు సంబంధించి విద్యా సంస్థలు అయితే సెలవులు అయితే ఇస్తారని చెప్తున్నారు. చాలా జిల్లాల్లో మంగళవారం కూడా విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే ఉంటాయని చెప్పేసి దీన్ని బట్టి అయితే తెలుస్తుంది అనమాట. కలెక్టర్లు దానికి సంబంధించి నిర్ణయం అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.